Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏఐటీయూసీ నాయకులు ఎండి ఉస్మాన్, అంగన్వాడీ టీచర్స్ రాష్ట్ర అధ్యక్షురాలు సాయిశ్వరి ఆధ్వర్యంలో వందలాది మంది కార్మికులతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి ఆర్టీఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ర్యాలీకి కాంగ్రెస్ నాయకులు మద్దతు ప్రకటిస్తూ జట్టిలింగం, పుదరి నర్సింగ్ గౌడ్, అందె మారుతి, రాజా గౌడ్లు పాల్గొన్నారు.
ఓకేనా?
భారత్ కార్మిక్ గ్రామీణ బంధులో భాగంగా ఈరోజు పలు కార్మిక సంఘాలు బంద్కు పిలిపించి వారు ఈరోజు వారి న్యాయమైన కోరికల కొరకు ఏదైతే న్యాయమైన కోరికలు కావాలని డిమాండ్ చేస్తున్న కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా వారికి సరైనటువంటి న్యాయం జరగకుండా వారి వాటి వాళ్ళ శ్రమను దోచుకున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు వాళ్ళు ఆ శ్రమ దోపిడీకి గురవుతుంది కాబట్టి వారి న్యాయమైన డిమాండ్ కనీస వేతనము ఇరవై ఆరు వేల జీతము మరియు ఈపీఎఫ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వారందరూ ఈరోజు కేంద్ర ప్రభుత్వంపై ధిక్కార స్వరం వినిపించినందుకు వారికి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన జువ్వాడి నరసింహారావు మద్దతు ఎల్లవేళలా ఉంటుందని మేము వారికి కోరుకుంటున్నాం.
ఈ రోజు దేశవ్యాప్త సమ్మె గ్రామీణ భారత్ బంధులు అనేక కార్మిక సంఘాలు ఈ సమ్మెలో పాల్గొన్నాయి. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా దీని ఉద్దేశం ఏమంటే అంటే ప్రతి కా ప్రతి ఉద్యోగికి ఇరవై ఆరు వేల జీతం, అలాగే పెన్షన్ పదివేలు ఇవ్వాలని ఈ మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మేము ఈ ధర్నాలో పాల్గొన్నాం. మోడీ గారికి ఇప్పటికైనా కానీ మీరు నలభై నాలుగు కోట్లను రద్దు చేసి మీకు అనుకూలమైన నాలుగు కోట్లను తెచ్చుకున్నారు. దీని దేనికోసం సంకేతాలు? మేము కార్మికులు మీకు కనబడతలేరా? వీళ్ళు ఇంత కష్టపడ్డా కానీ వీళ్ళకు కనీస వేతనాలు.
ఓకేనా సార్?
ఈరోజు
కార్మికుల సమ్మె బంధులో భాగంగా బంద్లో భాగంగా మేము అంగన్వాడీ టీచర్లము గత స- కొన్ని సంవత్సరాల నుంచి మేము చేస్తూనే ఉన్నాం. నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము చేస్తూనే ఉన్నాము. కానీ మమ్మల్ని ఇప్పటి వరకు స్టేట్ గవర్నమెంట్ మాతో పనులు చేయించుకుంటుంది తప్ప పర్మనెంట్ చేయడం లేదు. మేము కనీస పనికి కనీస వేతనమే అడుగుతున్నాము. మాకు ఇరవై ఆరు వేలు వేతనం చెల్లియాలి. మేము రెండు యాప్లు చేస్తున్నాము, ప్ర- సె- సెంట్రల్ది, స్టేట్ది. ఈ రెండు యాప్లు చేసినా కూడా మాకు అనేక ఇబ్బందులకు గురవుతున్నాం. మాకు మాకు గత కొన్ని సంవత్సరాల క్రితం, ఎనిమిది సంవత్సరాల క్రితము దీపావళి ధమాకా అని పెట్టిండ్రు, పదిహేను వందలు అని పెంచు దినమని పెట్టిండ్రు. కానీ అవి ఇప్పటి వరకు నోచుకొని అంగన్వాడీ టీచర్లం మేము మేము తక్కువ చేస్తున్నామా పని? మేము ఏది కూడా తక్కువ చేయడం లేదు. మమ్మల్ని కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించమని చెప్తున్నాము. పిఎఫ్, గ్రాడ్యుయేట్ ఇవన్నీ కల్పించాలని మేము ఈ బంధు బంద్లో భాగంగా మేము కోరుకుంటున్నాము.